ఈరోజు మనం శక్తి మహర్షి కోసం తెలుసుకుందామండి. ఈ శక్తి మహర్షి హిందూ పురాణాల్లో ఒక మహర్షి మాట. ఈయన వశిష్ఠ మహర్షి అరుంధతుల వంద మంది కుమారుల్లో మొదటివాడు, అంటే పెద్దవాడు. ఇప్పుడు ఈ arundati అంటే మీకు అందరికీ కూడా ఈ పెళ్ళిళ్ళ విషయంలో పక్కకు తీసుకెళ్ళి చుక్కలు చూపిస్తారు కదా, అదిగో arundati చుక్క అని చెప్పేసి. ఆ arundati అంటే మీకు అందరికీ బాగానే తెలిసి ఉంటుంది, కానీ ఆవిడ స్టోరీ వేరే ఉంటుంది కదా, ఇది తర్వాత చెప్పుకుందాం. ఈ శక్తి మహర్షి భార్య అదృశ్యంతి, కుమారుడు parasaruడు అండి. అంటే వీళ్ళు ఫ్యామిలీ కోసం ఇప్పుడు తెలుసుకున్నాం. శక్తి మహర్షి గురించి మహాభారతంలో ఒక పురాణ కథ ఉందండి. ikshwaku vamsham లో పుట్టిన అయోధ్య నగరాన్ని పాలిస్తున్న kalmashapadudu ఒకరోజు వేట కోసం అడవికి వెళ్తాడండి. అడవిలో చాలా జంతువులను చంపేస్తాడు. ఆ తర్వాత మరి వేటకి వెళ్ళడం అంటే అలసిపోతారు కదా, అలసిపోయి ఆకలితో దాహంతో ఉన్న ఈ kalmashapadudu vasishta మహర్షి ఆశ్రమం సమీపంలో తిరుగుతూ ఉంటాడండి. అదే సమయంలో ఈ శక్తి మహర్షి కట్ల కోసం వెళ్తూ ఉంటే అదే మార్గంలో ఈయన కూడా, అంటే kalmashapadudu. అయితే పాపం శక్తి మహర్షి మాత్రం తల వంచుకొని తన పని మీద తను వెళ్తూ ఉండగా రాజుగారు ఏంచి ఆజ్ఞాపిస్తారండి, అహంకారంతో ఆజ్ఞాపిస్తాడనమాట, పక్కకు తప్పుకో అని చెప్పేసి, అంటే తనకు దారి ఇవ్వమని చెప్పేసి గట్టిగా చెప్తాడనమాట. అప్పుడు శక్తి మహర్షి ఆ రాజుగారితో, ఓ రాజా, ఇది నా మార్గం, విధి, సాంప్రదాయానికి అనుగుణంగా ఒక రాజు ఎల్లప్పుడూ బ్రాహ్మణులకు మార్గం చూపాలి. అయినా సద్బ్రాహ్మణుడు ఎదురైతే నమస్కరించాలి గాని నన్నే తప్పుకో అంటున్నావు, అంత తెలియనివాడు కాదు కదా. నాకు భక్తితో నమస్కరించి నువ్వు పక్కకు వెళ్ళాలి, అయినా నేను నీకు అడ్డుగా లేను, సరైన మార్గంలో నడుస్తున్నానని చెప్పేసి ఈయన ఈ శక్తి మహర్షి అన్న మాటలకి ఈ రాజుగారు బాగా కోప్పడి ఆగ్రహంతో ఏ కారణం లేకుండానే తన చేతిలో ఉన్న కర్రతో ఈ మహర్షిని కొట్టేస్తారండి, గట్టిగా కొడతాడనమాట. దానికి కానీ శక్తి మహర్షి అతన్ని శపించడానికి పూనుకుంటాడనమాట. ఆగ్రహంతో ఏ కారణం లేకుండానే దారిని వెడుతున్న నన్ను అవమానించావు, రాక్షసుల్లా కొట్టావు, కాబట్టి నువ్వు కూడా రాక్షసుడివై మాంసాహారం తింటూ జీవించు అని చెప్పేసి శపించేస్తాడండి. ఆ శపించిన తర్వాత ఆ శాపం వలన ఈ రాజుగారు రాక్షసుడిగా మారిపోతాడండి. ఈ రాక్షసుడిగా మారి మారిన తర్వాత ఈ శక్తి మహర్షిని చంపి మింగేస్తాడండి. ఆ తర్వాత ఈ vasishta మహర్షి మిగతా తొంభై తొమ్మిది మంది కుమారుల్ని, పిల్లల్ని వరుసగా చంపి తినేస్తాడు. అప్పటికే గర్భవతిగా ఉన్న శక్తి భార్యకి parasarudu కలుగుతాడండి, కొడుకు పుడతాడు అన్నమాట. తల్లి గర్భంలో పన్నెండు సంవత్సరాలు, అంటే పది మాసాలు కాదండి, పన్నెండు సంవత్సరాలు ఉండి ఈ శక్తి మహర్షి చదివిన వేదాలన్నీ విని నేర్చుకొని పుడుతూనే వేదాధ్యయన సంపన్నుడుగా పుడతాడనమాట. అంత చక్కటి బ్రహ్మజ్ఞాని ఈ శక్తి మహర్షి అండి. అంటే ఇక్కడ ఏంటంటే చెప్పుకోదగ్గది, ఈయన ఆ గర్భంలో ఉంటున్న పిల్లడికి మాస్టర్ల, ఉపాధ్యాయుల, గురువుగారుల బయట ఉండే అన్ని వేదాలు నేర్పించేస్తాడనమాట. ఈయన చదువుకున్నవన్నీ మొత్తం నేర్పించేస్తాడు. అందుకని గర్భంలో పన్నెండు సంవత్సరాలు ఉండిపోతాడు ఈయన పరాశర మహర్షి. వెంటనే పుట్టిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ తెలుసుకొని, దివ్య దృష్టితో తెలుసుకొని, పది మందిని అడిగి తెలుసుకొని ఈ రాక్షస వంశాన్ని అంతటినీ నాశనం చేసేస్తానని పూనుకుంటాడనమాట. పూనుకుంటే ఈ దేవతలందరూ వచ్చి అలా కాదురా బాబు, దీనికి వేరే మార్గం ఉంది అని చెప్పేసి చెప్తారు. ఈ స్టోరీ అంతా, ఈ కథ అంతా మనం ఈ పరాశర మహర్షి కోసం చెప్పుకున్నప్పుడు మనం చెప్పుకుందామండి. కాబట్టి ఈ కథలో మనకు తెలిసింది ఏంటి, ఇతను అంటే ఈ శక్తి మహర్షి అనే ఆయన ఎంత బ్రహ్మజ్ఞాని అనేది మనకు తెలుస్తుంది అన్నమాట. కానీ శా శాపాలు ఇచ్చేటప్పుడు ఆలోచించుకొని శాపం పెట్టాలండి. అంటే ఆ శాపం ఇచ్చిన శాపం వల్ల మనకేమవుతుంది. అలాగే భస్మాసురుడు కూడా శివుడు ఇచ్చిన తర్వాత మొట్టమొదట శివుడిని నెత్తి మీద పెట్టాలని భస్మాసురుడు కూడా చూస్తాడండి. కాబట్టి వాళ్ళకి రాక్షసులకి వరాలు ఇచ్చిన తర్వాత ఈ రాజులకి అంటే ఎవరైనా సరే వరాలు ఇచ్చిన తర్వాత ముందు ఆ వరం వల్ల మనకేమవుతుందని ఆలోచించుకుంటూ ఇచ్చేస్తారన్నమాట. కాబట్టి మనం కూడా ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు ఆలోచించుకొని మాట ఇవ్వండి. ఈ కథలో తెలిసింది ఇదేనండి.